అంబ్రెల్లా ఫ్రాక్ కటింగ్.
పై పార్ట్ పొడవు వచ్చేసి 12 ఇంచులు. 12 ఇంచులకి ఒక మార్కింగ్ ఇలా చేసుకుని హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చులకు ఇంకో మార్కింగ్, ఇటు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చులకు ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడికి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. 7.5 ఇంచెస్ ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుని ఆర్మ్ రౌండ్ కూడా 7.5 పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చెస్ట్ వచ్చి 40, నాలుగో భాగం 10 పెట్టుకుంటున్నాను. 2 ఇంచెస్ ఖర్చులకి. నడుము వచ్చి 36, 36ని 4 భాగాలు చేసుకోవాలి. నడుము వచ్చి 36, అలా 4 భాగాలు చేసుకోవాలి. ఇలా పెట్టుకోవాలి. 1 ఇంచు డాట్లకి, 2 ఇంచెస్ ఖర్చులకి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ స్కేల్ తీసుకొని ఇలా ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. 3.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకొని నెక్ 4 ఇంచెస్ పెడుతున్నాను. 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి వీ నెక్ పెడుతున్నాను. ఈ డాట్కి 10 ఇంచెస్ వచ్చింది కదా, డాట్తో సహా ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇటు ఒక హాఫ్ ఇంచ్, ఇటు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని ఇక్కడ నుంచి 1 ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇంకా కట్ చేసేసుకుంటున్నాం.
ఇక్కడికి ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడికి ఒక టక్స్ పెట్టేసుకుని బ్యాక్ సైడ్ని, ఈ ఫ్రంట్ సైడ్ని, ఈ ఫ్రంట్ నెక్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ బ్యాక్ నెక్ని ఇలా 3.5కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఇలా కట్ చేసుకుంటున్నాను ఈ షేప్ తోటి. ఈ షేప్ వచ్చింది. ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని ఇలా మెయిన్ క్లాత్ తీసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా మెయిన్ క్లాత్ పెట్టుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకుని ఇలా మొత్తం కట్ చేసేసుకోవాలి. 4 మడతలు వేసుకోవాలి. నడుము వచ్చేసి 36 ఇంచులు. 36 ఇంచుల్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని 4 మడతలు వేసుకొని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ 4 మడతల్ని పొడవు వచ్చేసి 30 ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఇక్కడికి ఇలా పెట్టుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకొని కొంచెం ఇలా తీసుకొని పైకి లేపుకొని ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఇంకో మార్కింగ్ 30కి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. నుంచి టేబుల్ ఇలా పట్టుకొని 30 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ పెట్టుకొని మళ్ళీ 30 ఇంచెస్కి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి.
1 ఇంచు ఎక్స్ట్రా పీకోకి 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా మర్చేసుకుని లైనింగ్ కూడా ఇలా 7 ఇంచెస్ పెట్టుకొని 7.5 పెట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకుని 27 ఉంది, 27కి ఒక మార్కింగ్ చేసుకుంటూ ఇలా అంతా మార్కింగ్ చేసేసుకుని ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. లైనింగ్ కొంచెం తగ్గించి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ హ్యాండ్ కటింగ్ వచ్చేసి ఇలా 4 ఫోల్డింగ్ చేసుకుని 5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఖర్చులకేమో 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఇక్కడ 7.5 ఇంచెస్ ఖర్చులకి 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఇలా కట్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్. ఇలా హ్యాండ్ కట్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్ కటింగ్ అయిపోయింది.